KTV RK News స్వాగతం. భారతదేశ మొదటి ప్రధాని కీర్తిశేషులు జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి రాజమహేంద్రవరం మెయిన్ రోడ్లో పాత కూరగాయల మార్కెట్ దగ్గర గల జవహర్లాల్ నెహ్రూ విగ్రహం దగ్గర జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, పిసిసి ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ ముఖ్య అతిథులుగా పాల్గొని జవహర్లాల్ నెహ్రూ విగ్రహాన్ని పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పిల్లలతో ఎంతో ఇష్టమని, వారు ఎక్కడ కనబడినా వారితో ఆప్యాయంగా మాట్లాడేవారని అన్నారు. పిల్లలు చెప్పిన వాటిని శ్రద్ధగా విని వారికి సంబంధించిన సమస్యలను దృష్టిలో పెట్టుకుని వాటిని పరిష్కరించేవారని అన్నారు. ఆయన జయంతిని చిల్డ్రన్స్ డేగా మనం జరుపుకుంటున్నామని అన్నారు. మార్టిన్ లూథర్ మార్టిన్ లూథర్ పురస్కరించుకుని మాట్లాడుతూ భారతదేశంలో రూపురేఖలు మార్చిన మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ చిన్న మాట్లాడుతూ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బిల్డర్ డే చిల్డ్రన్స్ డే చేయడం చాలా ఆనందంగా ఉందని, అలాగే విశ్వేశ్వరరెడ్డి వితరణతో ఇచ్చిన నోటు పుస్తకాలు, పెన్నులు విద్యార్థులకు పంచుతున్నప్పటికీ చాలా ఆనందం కలుగుతుందని అన్నారు. కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ వాలంటీర్లు కలిసి విద్యార్థుల నోటు పుస్తకాలను, పెన్నులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోతా శారద, పిసిసి కార్యదర్శి చింతా వెంకటేశ్వరరావు, అబ్దుల్లా షరీఫ్, కిషోర్ కుమార్ జైన్, కాటం రవి, కొండా శ్రీను, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ వాలంటీర్స్ పాల్గొన్నారు.
బాబు బాగా చదువుకునే జవహర్లాల్ నెహ్రూ అంతటి వాడు కావాలి. ముందే కళ్ళు తెరుస్తుంది. బాగా చదువుతున్నాడు అప్పుడు. ఒక్కొక్కరు వెళ్ళిపోయి తీసుకున్నాం.
ఏ రావా బాబు, ఏడు వెనక్కి చూస్తాం మళ్ళీని.
ఓకే.
హలో, ధర్నా వస్తున్నాను, చెప్పండి సార్. నాకేం రాలేదు సార్. ఏమో ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నానండి నేను, ఉండండి. ఆ, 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 ఆ. ఓకే.
స్పీడ్గా ఇవ్వండి, రావాలి స్పీడ్గా. ఉన్నారు అక్కడ? ఆ, ఓకే ఓకే ఓకే. ఇట్లాగా కెమెరా ఎదరకుండా నడుస్తున్నారు.
ఈరోజు మన భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి, భారతదేశ స్వతంత్రం కోసం పోరాటం చేసి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారి యొక్క నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఈ రాజమండ్రి నగరంలో పాత కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ జంక్షన్ వద్ద ఇవాళ జవహర్ లాల్ నెహ్రూ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపించడం జరిగింది. ఈ సందర్భంగా గాంధీ గారికి నెహ్రూ గారి విగ్రహాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి వారికి స్లోగన్స్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని నగ జిల్లా యువజన కాంగ్రెస్ బిల్డర్ బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ దగ్గరే ఉన్నటువంటి స్కూల్లో పిల్లలకి నోట్ బుక్స్, పెన్నులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేసి వీరందరితోటి కూడా బుడగలు ఎగరేయించడం, బుడగలు పెట్టడం కూడా కార్యక్రమం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి మరి మా జిల్లా కాంగ్రెస్ తరఫున పెద్దలందరూ కూడా వచ్చారు. మార్టి మన ప్రధానమంత్రిగా చేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే చాలా మక్కువ. అందుగురించే ఈవేళ ఆయన పుట్టినరోజు నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డేగా మన భారత ప్రభుత్వం వారు డిక్లేర్ చేయడం జరిగింది. పిల్లలు ఎక్కడ కనిపించినా కూడా జవహర్లాల్ నెహ్రూ గారు ఎంత ఆప్యాయతగా వాళ్ళు ఎవరు ఏంటి చూడకండి ఎంత దగ్గరికి తీసుకుని వాళ్ళని ఎంత ఆప్యాయత చేసేవారు. అంతేకాకుండా ఈవేళ భారతదేశం ఇంత డెవలప్ అయిందంటే కారణం జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పాలి. ఎందుకంటే భారతదేశంలో సూది కూడా మనం స్వతంత్రం వచ్చిన నాటికి బయట నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు. పారిశ్రామికంగా ఎంతో డెవలప్ చేశారు. అలాగే వ్యవసాయదారులకు ఉపయోగపడేలాగా అనేక ప్రాజెక్టులు నిర్మించడం జరిగింది. ఇవాళ నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎంత గొప్ప ప్రాజెక్టు, ఆయన చేతుల మీదుగానే అది నిర్మించడం జరిగింది. అలాగే రైతులకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులు డ్వాక్రా రంగంలో అలా అనేక ప్రాజెక్టులు నిర్మించి ఈ భారతదేశంలో రైతులకి, కార్మికులకి అందరికీ కూడా ఉపాధి కల్పించి వాళ్ళందరూ కూడా ఉన్నత స్థానంలో ఉండటానికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే.
జవహర్ లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా యువజన కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగో తారీఖున నెహ్రూ గారు జన్మించడం, వారు చిన్నతనం నుంచి కూడా మరి యొక్క జాతీయ భావాల్లో కలిగిన కుటుంబం నుంచి రావడం జరిగింది. మరి మోతీలాల్ నెహ్రూ గారు ప్రముఖ న్యాయవాది. ఆ రోజు చాలా ఆదర్శ శ్రీమంతుల కుటుంబంలో పుట్టినటువంటి నెహ్రూ గారు మరి అనిబిసెంట్ గారి యొక్క సారథ్యంలో వారి యొక్క స్ఫూర్తితో వారు రాజకీయాలకు ప్రవేశించడం, పంతొమ్మిది వందల ముప్పై రెండు నాటికే వారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేయడం, మరి స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ గారి యొక్క స్ఫూర్తితో వారు స్వాతంత్ర ఉద్యమంలో చేరి మరి గాంధీ గారికి పక్కన ఉంటూ మరి భారతదేశ స్వాతంత్రం తీసుకొచ్చిన గానా మహా వ్యక్తి మరి జవహర్లాల్ నెహ్రూ గారు. వారు భారతదేశ తొలి ప్రధానిగా నియమితులైన సందర్భంలో మరి యొక్క భారతదేశంలో పంచశీల అని చెప్పేసి పంచవార్షిక ప్రణాళికను తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేయడంలో మరి నెహ్రూ గారు ఎంతగానో కృషి చేశారు. వారు చిన్నపిల్లల్ని కానీ గులాబీ పూలు అంటే చాలా ఇష్టపడేవారు. ముఖ్యంగా మరి చిన్నపిల్లల్ని మరి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలంటే నేటి పౌరులే రేపటి బాలలే మరి రేపటి భారత భారత భవిష్యత్తుకి పునాదులు అని చెప్పేసి వారు చెప్పినటువంటి స్ఫూర్తిని పరిగణలో తీసుకుని మరి చిన్నపిల్లలందరూ కూడా వారిని స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.